ఏడుగురు దాసలు ఆ పిలగళ్ళను ఎత్తుకొని, ఆగో పిలగళ్ళనెత్తుకొని వెండి కొడవలి వేపాకురిల్ల పమిడి కొడవలి పచ్చాకురిల్లతోటి పిలగళ్ళ బొడ్డు కోసిండ్రు. కొల్లు గుంటలు తవ్వి ఎప్పుడు ఆ బొడ్లను అందులోపల వేసి పిలగళ్ళకు స్నానం పోద్దామా అని కొల్లు గుంటల్లో స్నానం పోతామన్న సమయంలో ఆ పిలగళ్ళు పుట్టి 7 గడియలు అవుతున్నది. అవనాల అక్కలాల ఆలకించేడు దాతలాల భగవంతుడి తోడి ఏమన్నాడు యమధర్మరాజు. పిలగళ్ళు పుట్టినాక 7 గడియలకు తల్లన్న తండ్రన్న ఎవరొచ్చినా వాళ్ళ ప్రాణం తెచ్చుకుంటానని లేదా బోలా శంకరుడు ఆయా పిలగళ్ళని ఇచ్చిండు గాని ఇచ్చిన దేవుడు మరిసిపోయి యమధర్మరాజుతోని చెప్పలేదయ్యా ఓ పెద్దలారా. 7 గడియలు దాటంగానే కన్న తల్లి సంబరపడుతున్నది, నా ప్రాణం పోవాలనుకున్నది. జంగ వల్ల మాటలేమన్న పాటైతే ఆ సత్తరన్నోళ్ళు దత్తరా బతుకుతారన్నోళ్ళు బతుకుతారా అనుకున్నది. ఏడుగురు దాసులు ఆ పిలగళ్ళని ఎత్తుకొని బంగారీ స్నానం పోస్తామని కొల్లుగుంటల్లో స్నానం పోసిండ్రు. ఆగో తల్లి తెలివికి రాగానే తల్లికి స్నానం పోసిండ్రు. వంతు వంతునాడు వారం పడగొడుతున్నారు. అమ్మవారు చేతి లోపల ముగ్గురు పిలగళ్ళ పెట్టిండ్రు ఏడుగురు దాసి వాళ్ళు. ఆనాడు ఈనాడు వారం పడగొట్టంగానే 10, 11, 21 రోజు దగ్గరకు వస్తున్నదో. ఆగో 21 రోజు ఎప్పుడు దగ్గరకు వచ్చిందో 21 రోజు నాడు ఆ పిలగళ్ళ పేరు పెట్టన్నని చంద్రశీల మహారాజుకు తెలివంగానే నాకు ముగ్గురు పిల్లలు కమల పిల్లలు పుట్టిండ్రు త్రిమూర్తులోనే అని నిప్లాపురి పట్టములకెళ్ళి వేదమూర్తులైన బ్రాహ్మణ ఉత్తములు పిలిపించి పిలగళ్ళ పేరు పెట్టమనంగానే ఆగో చూసినట్టున్నారు సూర్యబలము, చెప్పినట్టున్నారు చంద్రబలము. ఏక చక్రమభోగిత చక్ర పండిత మూడు చక్రీయ లోక సంచారి నాలుగు చక్రీయ నవ పండిత పాంచక్రియ భర్మ పండిత అన్నిట్లారు తేరున్నారు ఈ పిల్లలారి. పెద్ద కొడుకు పేరేమో హరిబంతి మహారాజు, చిన్న కొడుకు పేరేమో పూబంతి రాజు, బిడ్డ పేరు చాబంతి దేవా అని పేరు పెడుతున్నారు. కొట్టుది మీకు ఎరకగానిగా. హరిబంతి రాజు, పూబంతి రాజు, చాబంతి దేవ అని పేరు పెట్టిండ్రు. హరిబంతి పూబంతి చాబంతి దేవి. ఈ కథ పేరు కూడా హరిబంతి పూబంతి చాబంతి దేవి కథే. బ్రాహ్మణులు పేర్లు పెట్టంగానే అన్నదానం, వస్త్రదానం, సువర్ణం, మడిపంచలు దానం ఇయ్యంగా ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయాక కన్న తల్లి చంద్రావతమ్మ పిలగళ్ళ తొట్టెల్ల వండేసి లాలించి లాలి పాటలు ఎట్లా వాడుతున్నది చంద్రావతి దేవి.
అంతపురం లోపల కన్న తల్లి చంద్రవతి దేవి ఆ కొడుకులు పట్టుకొని బిడ్డలు ఎత్తుకొని లాలించి లాలి మాటలు వాడుతున్నది ఆ చంద్రావతి.
ఉంది నాన్న.
కొడుకా హరిబంతి రాజా, కొడుకా భూబంతి రాజా, బిడ్డ చాబంతి దేవి అని జో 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 కుమారా, జో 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 కుమారా, లవలీత లవ కుమారా, జో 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 కుమారా,
జో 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 కుమార ఏయ్!
జో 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 కుమారా, జో జో కుమారా, లవలీత లవ కుమారా, జో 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 కుమారా, ఎడవాకు కన్న కొడక, ఎడవాకు కన్న కొడక, ఎడవాకు కన్న కొడుకో, ఎడవాకు కన్న కొడక, వెన్నెలగాయంగా వెన్నెలగాయంగా మందేమో నడువంగా వెన్నెలగాయంగా. ఓ నాన్న,
ఎడవాకు
ధరణీయ భ్రమణ పెళ్ళి, ధరణీయ భ్రమణ పెళ్ళి, దండి శిల్పల్ల ధరణీయ భ్రమణ పెళ్ళి, ధరణీయ భ్రమణ పెళ్ళి, ధరణీయ భ్రమణ పెళ్ళి, దండి ధరణీయ భ్రమణ పెళ్ళి.
దండి ఓందిరా
ఒకరెత్తుకోరి, మర్చిపోకరెత్తుకోరి.
ఓందిరా
ఆయమ్మ హసి
ఓంది నాన్న బాయ్ చెప్తావారా?
వెన్నెలగాయంగా వెన్నెలగాయంగా మందేమో నడువంగా వెన్నెలగాయంగా. ఎండి నీలాలు విరసీరని కళ్ళు చిలకార తావెక్కే కోయిల కొమ్మలెక్కే, సిరికార తావెక్కే కోయిల కొమ్మలెక్కే.
ఓంది నాన్న. డాడీ పోతావురా, డాడీకి మునుపటోళ్ళ లేత్తలేవురా.
జై జో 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 కుమార, లవలీత లవ కుమార, జో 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 కుమార.
ఏ
ఆగో కన్న తల్లి చంద్రావతి దేవి ముగ్గురు పిలగళ్ళకు లాలించి లాలి పాటలు పాడుతున్నది ఆ చంద్రవతి.
ఓందిరా. ఎవలకు పాలిస్తావమ్మా? ఆగు ఆట పెంచే పిలగళ్ళు నోట పెరుగుతున్నారు, నోట పెంచేడు పిలగళ్ళు ఆట పెరుగుతున్నారు. పెద్దోడు అరిబంతి, చిన్నోడు పూబంతి, బిడ్డ చాబంతి. ఆగో తల్లి చేతులు అల్లారు ముద్దుగా పిలగళ్ళు పెరుగుతున్నారయ్యా ఓ పెద్దలారా.
ఆగో ఏడాది పిలగళ్ళు అంబ సాగుతున్నారు, అమ్మ అనబోతున్నారు, అంబ సాగుతున్నారు. ఏడాది పిలగళ్ళు రెండేళ్ళు, 2 3 5 ఏళ్ల పిలగళ్ళు, 5 ఏళ్ల పిలగళ్ళు అరిబంతి రాజు, పూబంతి రాజు, చాబంతి దేవి వైతున్నారు. కొడుకులు రాజవంశముల జన్మించిండ్రు. 12 ఏళ్లకు నాకు పరమాత్ముడు సంతానం ఇచ్చిండాని నా పిలగళ్లకు 4 వేదాలు, 6 శాస్త్రాలు, 18 పురాణాలు చెప్పించుతా నేను. చదువు రాని వాడు సభలు దున్నపోతూ ఉంటారు, విద్య రాని వాళ్ళు వింత పశువులు ఉంటారు. లక్షల కన్నా అక్షరాలు మిన్న అంటారా అని ఆగో గురువు చేత శిరవచనం ఇప్పించి ముగ్గురు పిలగళ్ళ 3 పిల్లల్లో ఉండని 5 ఏళ్ల పిలగళ్ళు అయ్యి 6 ఏళ్ళోళ్ళు 6 1 ఒక్క రోజు తక్కువ. ఆగో 7 సంవత్సరాల పిల్లలైతున్నారు. హరిమంతి భూమంతి చామంతి దేవి అవలాల కలాల ఆలకించాడు దాతలాల కన్న తల్లి చంద్రావతమ్మ ఇంటి ముందట సింహాసనము బంగారు కుర్చేసుకొని సిరివంచి అరుగుల మీద అన్ని తీర్ల వంటలు చేసింది. నా భర్త వస్తాడు చంద్రశేల మహారాజు, నా పిల్లలందరూ బడికి పోయి భోంచేస్తావా అని ఎదురుగా ఎప్పుడు కూర్చొని ఉన్నదో ముగ్గురు పిల్లగాళ్ళు పాఠశాలకెళ్ళి బయలుతున్నారు. చేసుకున్న భర్త కచ్చిరి కంచెలు బయలుతున్నారు. వీళ్ళిక్కడ బయలుల్లంగా మరి ఎక్కడికెళ్ళి ఎవరు బయలుతున్నారో చూడుండ్రి ఓ పెద్దలారా. యమలోకమేలేటి వాడు యమ ధర్మరాజునే. యమ ధర్మరాజు సింహాసనం అధిష్టానించిండు యమాపీఠమెక్కి. ఒరే చిత్రగుప్త, ఎవరి ప్రాణము తెచ్చేనున్నదో చూడు మనంగరే.
చంద్రవతి ప్రాణం
ఆ చిత్రగుప్తుడు భవిష్యవాణి మర్రేస్తున్నాడు. మొదటి కమ్మ మొదటి పేజీ లోపల ఆగో చంద్రవతమ్మ ప్రాణము గల్లబడ్డది. ఓ పెద్దలారా, నా ఎంత మోసమాయనయ్యో యమ ధర్మరాజా, ఎంత పని చేసే పోలా శంకరుడు మరల పోల్త కొట్టించిండు. ఆనాడు నువ్వు 3 సత్యజీవుల వంచవై శంకరునికి ఇచ్చచ్చినవు కైలాసముల. ఏ తల్లి గర్భాన ఈ పిల్లలు నేస్తావో తల్లి అన్న తండ్రి అన్న నువ్వు కావాలంటే, ఏ తల్లి ఓడి కట్టుకుంటారో వాళ్ళ ప్రాణము నాకు ఎప్పు నువ్వంటే, భూలోక నగరముల చంద్రశేల బట్టవేలే చంద్రశేల మహారాజు అతని భార్య చంద్రావతి, దాని గర్భాన ముగ్గురు పిల్లగాళ్ళని ఇచ్చచ్చిండు గాని చంద్రవతి అత్తనన్నది ఆ సంగతి మనకు చెప్పలేదు. 7 గడియల్ల తెచ్చేటి ప్రాణము 7 ఏళ్ళు బ్రతికిపోయింది. ఏగిరంగ నలుగురు భటుల తోలి చంద్రవతి ప్రాణము తెప్పి అన్నాడు ఆ చిత్రగుప్తుడు.
యమధర్మరాజు బక్కు బక్కున మండి ఎంత పని చేసే బోలా శంకరుడు. ఒరే మంత్రులారా, ఒరే భటులారా, ఏకరంగా యమ పాశం పట్టుకొని పోయి ఆ చంద్రవతి ప్రాణం తెమ్మన్నాడు ఆ ధర్మరాజు. యమధర్మరాజు చెప్పంగానే యమ భటులు యమ పాశం పట్టుకొని వచ్చి ఆ ఒక్కంట మగులు గోడ మీద కూర్చుండి నలుగురు యమదూతలు చంద్రవతి ప్రాణం పట్టుకపోతామని యమ పాశము తీసి తిరువంచారుల మీద కూర్చున్న చంద్రవతమ్మకు ఆగో మెడందు యమ పాశ వేస్తున్నారు.
నడువు.
యమ పాశ వచ్చి చంద్రావతి మెడకు చుట్టుకోవంగానే
కన్న తల్లి చూడుండ్రి ఎవ్వలారో.
చంద్రావతి
ఏ నడువే.
నా బిడ్డ చంద్రవతి దేవిగా నీ ప్రాణం పోక తప్పదని యమపాశం వేసిన్నాడు.
7 గడియల్లస్తానన్నావు, 7 ఏళ్ళు బ్రతికిపోయినావు.
అగ చూడుండ్రి ఎవ్వలారో.
జరిగింది ఎవరైనా చెప్తారు కానీ రేపు జరిగేది చెప్పన్నంటే మానవుని తరము కాదు. గక్కడ దత్తన్నవు రాని అంటే ఇక్కడికి వెళ్ళి దొబ్బుకొని పోతాడాట దేవుడు.
పంత పడే కాడికి
పంత వడే కాడికే పాదాలు జవనాతో ఉడతాయన్నారయ్యా. మనిషి ప్రాణం పోతున్నదంటే మానవ జీవితాన్ని చూడుండి ఎవ్వలారా. మళ్ళీ ఇచ్చటోడేమో ఈశ్వరుడు, తల రాత రాసేవాడు బ్రహ్మదేవుడు, ప్రాణము తీసుకుపోయేటోడే యముడే యమధర్మరాజు. యమధర్మరాజు ప్రాణము తీసుకుపోవంగా కొడుకులు అడ్డమురారు, బిడ్డలు అడ్డమురారు, మనవలు అడ్డమురారు, మనవరాళ్ళు అడ్డము రాబోరు. ఎవరికి వారే యమునా తీరే. ఆ కన్న తల్లి చూడుండి చంద్రవతి దేవి అంత పురము లోపల ఉన్నది. ఇక నాకు పర్వాలేదు, నాకు ఇద్దరు కొడుకులు, నాకొక్క బిడ్డ అని సంబరపడేటి అల్ల సంతోషపడేటి అల్ల లోపల ఆ కన్న తల్లికి భగవంతుడు యమధర్మరాజు యమదూతలలోని యమపాశం ఎప్పుడే అంగనే యమపాశం వచ్చి కాళ్ళకు చుట్టుకున్నాడు.
నడు.
అగో పోలేక ఆ జీవి పొరలాడిన నాడు కొడుకుల మీది కొట్టుకుంటది ప్రాణము, బిడ్డల మీదికి మనవలు మనవరాళ్ళ మీదికి తల్లాడుతుందాట జీవి. మానవ జీవితము చూడుండి ఎవ్వరారా. నమ్మరాది కటంబు నవరంధ్రముల కుంప బతుకమ్మ వల నీళ్ళ పడును ఎప్పుడో.